పంపించొద్దు, జీవితం సర్వనాశనం అయిపోద్ది. అలాగే సీత గారి విషయానికి వచ్చేసరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ చేసింది మిస్టేక్ కాదండి. మీ ఎవరికైనా అలా అనిపిస్తే ఒకటికి పది సార్లు మానవత్వంతో ఆలోచించమని నా రిక్వెస్ట్. ఎందుకు రమ్య గారు ఇట్లా ప్రాస్టిట్యూట్ బిజినెస్ చేసిన అమ్మాయిని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని. ఇక్కడ రీజను భర్తని కాపాడుకోవడానికండి. భర్తలను వదిలేసి కేసులు వేసుకుంటూ తిరిగే వాళ్ళకంటే పిల్లల కోసం ఆవిడ కాపాడడానికి ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తుంది. రెండు, ఈవిడికి జరిగిన ఇంకొక దారుణమైన అన్యాయం, ఆఫ్టర్ ఆల్ వెయ్యి రూపాయలు, ఆఫ్టర్ ఆల్ అని కూడా అనట్లేదండి, ఆవిడ దృష్టిలో ఆవిడ చాలా ఎక్కువ కింద లెక్క. కానీ ఆవిడ శరీరాన్ని అక్కడ తాకట్టు పెడితే దాని మీద క్రూరంగా బిజినెస్ చేసిన వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళని కదా మనం పనిష్ చేయాల్సింది. ఇక్కడ లోకల్ వేరే అవుట్ స్టేట్ అవడం వల్ల ఆవిడకి లాంగ్వేజ్ తెలియలేదు. ఎదురు ఆ అమౌంట్ అంతా తీసుకొని ఈవిడికి ఇచ్చింది వెయ్యి రూపాయలు. రే తర్వాత జరిగిన ఇన్సిడెంట్ అది చాలా మందికి వీడియోలు తీసి పంచి పెట్టేశాడు, అంటే వాడు అమ్మేశాడు. దాని మీద లక్షలు సంపాదించుకుంటే ఒక్క వెయ్యి రూపాయలకి ఒక మనిషి బలైపోయినట్టు లెక్క. దేని ఈ విషయం మీద నిజంగా ఆ ఏరియాలో ఎవరన్నా జూనియర్ అడ్వకేట్స్ కానీ మంచి అడ్వకేట్స్ ఎవరన్నా ఉండి సోషల్ సర్వీస్ చేయగలము అనుకుంటే దయచేసి నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ ఏవి కూడా మేము బయటకు డిస్ప్లే చేయము, ఆ నేమ్ కూడా మేము రాంగ్గానే చెప్తున్నాం ఇక్కడ. సో ఆ అమ్మాయికి నా వంతు ప్రయత్నంగా నేను లీగల్ సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. మీరు కూడా అక్కడ నుంచి నాకు సపోర్ట్ చేస్తే తనకు అందుబాటులో ఉంటాం. ఎందుకంటే నేను అక్కడ రాజమండ్రి దాకా వచ్చి చెయ్యలేను కాబట్టి. ఈవిడ ఒక్కదాన్ని మనం కాపాడగలిగితే ఆవిడ మీద ఆధారపడిన ముగ్గురిని కాపాడిన వాళ్ళు అవుతామని నా రిక్వెస్ట్. దయచేసి రాజమండ్రి అడ్వకేట్స్ ఎవరన్నా మా ప్రోగ్రామ్కి కాంటాక్ట్ చేసినా, నా పర్సనల్ నెంబర్కి కాంటాక్ట్ చేసినా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. అంటే మన ప్రొఫెషన్లో మనం ఒక పుణ్యం యాడ్ చేసుకున్నట్టు లెక్క. ఒకవేళ అక్కడ ఏదైనా రీజనబుల్ ఎక్స్పెన్సెస్ అయినా నా పర్సనల్ ఎక్స్పెన్సెస్ తోటి నేను సపోర్ట్ చేస్తానండి. నాకు కావాల్సింది అక్కడ లీగల్ సపోర్ట్. సో ఇక్కడ ఈవిడ కేసులో చేయాల్సిన పని ఏంటంటే పోలీస్ స్టేషన్లో తనకి సపోర్ట్గా నుంచొని సైబర్ క్రైమ్లో అంటే సిఐ దగ్గర కంప్లైంట్ ఫైల్ చేయించి ఆ రెండు వీడియోలు చూపిస్తారో రెండు వీడియోల్ని డిలీట్ చేయించటం. ఇన్ కేస్ అవ్వకపోతే ఏం చేయాలనేది మనం తర్వాత లీగల్గా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది.
ఎస్,
మేడం, చాలా మందికి ఉండే ప్రాబ్లము నిజంగా ఆవిడ సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళిపోయింది. అంటే సమాజంలో తిండి పెట్టేవాడు ఎవడు ఉండడు, కానీ పరువు కోసం పరువు పరువు అని చెప్పి గుచ్చేసే జనాలే ఎక్కువ.
మీరు ఇందాక అన్నట్లు రెండు కారణాలు మేడం. ఒకటి, ఫ్యామిలీ కోసం కష్టపడే వాళ్ళు, ఇలాంటి అంటే ఒంటిని తాకట్టు పెట్టుకునే వాళ్ళు ఒక రకం అయితే, ఒళ్ళు కొవ్వెక్కి అన్నీ ఉన్నా కానీ కావాలని చెప్పి బయటకు వెళ్ళి విచ్చలవిడిగా వాళ్ళ వాళ్ళని వాళ్ళు బయట ఎక్స్పోజ్ చేసుకునే వాళ్ళు కొంతమంది. కాకపోతే ఏంటంటే ఈవిడ అవసరం ఈ రకంగా ఉంది కదా మేడం. నీ మీరు ఇందాక ఒక మాట చెప్పారు, నిజంగా కావాలని తప్పు చేసిన వాళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ ఏమైనా బయటకు వస్తే ఇది మేం కాదు అని చెప్పి చాలా ధైర్యంగా బయటకు వెళ్ళిపోతుంది, అంటే చాలా ఈజీగా దాని నుంచి తప్పించుకుంటున్నారు.
అవును అవును,
ఇప్పుడు ఈవిడ కూడా అలా చెప్పడంలో తప్పు లేదు అంటారా?
నేను అదే అంటున్నానండి. ఎందుకంటే ఈ సొసైటీకి కావాల్సింది నిజం ఒప్పుకునే వాళ్ళ చంపుకు తినడం ఎక్కువ అలవాటు.
నెక్స్ట్ ఇక్కడ ఎవరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్.
ఆవిడ నిజాయితీగా మాట్లాడేస్తుంది. నాదే నాదే అని ఆవిడే ముందు చెప్తుంది. అసలు అక్కడ చాలా వరకు ఏ ఛానల్ అయినా బ్లర్గానే కనిపిస్తాయి. అయినా అతను అంత అన్ని రకాలుగా వీడియోలు పెట్టి తీసేశాడు అంటే అలా చెప్పడంలో తప్పు లేదని. ఎందుకంటే తనని కాపాడుకోవడానికి, కుటుంబాన్ని కాపాడుకోవడానికి. అవి నిజంగా కనిపిస్తున్నా కూడా అబద్ధాలు చెప్పే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
సో ఈవిడ నేను అంటున్నది ఏంటంటే అది మీది కాకపోయి ఉండొచ్చు, నేను అబద్ధం చెప్పమనట్లా, నిజం కొంత ఆపండి అంటున్నా. నిజం ఇప్పుడు మీరేటి అమ్కేసుకొని చెప్పుకోవద్దు, ఎవరన్నా అడగాల్సిన సందర్భం వచ్చినప్పుడు అది మార్ఫింగ్ కూడా అయ్యి ఉండొచ్చు అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నానండి.
అవును.
రెండు, పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అది మార్ఫింగ్ అయినా ఏదైనా ఈవిడ ఫేస్ అవుట్ కనిపిస్తుంది కదా. ఈ రోజు మనం సోషల్ మీడియాలో ఎన్ని చూడట్లేదండి, ఏ దీంతో జరుగుతున్న ఒక మనిషిని కాపాడడానికి మాట్లాడడంలో తప్పు లేదు, నిజాన్ని ఆపడంలో తప్పు లేదు కొంత. సో ఆ ఉద్దేశంతో నేను మాట్లాడుతున్న విషయం. నెక్స్ట్ ఆ మార్ఫింగ్లు జరగడానికి, ఎందుకంటే చాలా చోట్ల మేము చూసేది ఇలా అమ్మాయిలు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ యాంగిల్స్ లో వీడియోలు తీసేసుకొని వేరే వాటికి వల్గర్ గా ఉన్న వాటికి యాడ్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
మనం హీరోయిన్స్ ని కానీ వీటి కానీ ఎంతమంది చూడట్లేదు.
చాలా మంది హీరోయిన్స్ చూస్తున్నాం అలా.
సో ఈవిడికి అది తెలియదు కాబట్టి అది నాదే నాదే అంటుంది. అసలు నువ్వు అట్లా అనకు, ఈ లోపు మనం డిలీట్ చేద్దాం అనేది మన ఉద్దేశం.
ఓకే.
ఓకేనా?
సో ఖచ్చితంగా ఈవిడికి ఇప్పుడు లోకల్ పిఎస్ నుంచి ఏదైనా హెల్ప్ మాత్రం డెఫినెట్ గా అందుతుంది కదా మ్యామ్?
చేస్తామండి, చేద్దాం హండ్రెడ్ పర్సెంట్. మన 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 షో తరపు నుంచి కానీ మన తరపు నుంచి నా తరపు నుంచి కానీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎందుకంటే ఆవిడ సిక్స్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఎస్.
ఏ క్షణాన్ని ఏది జరిగిద్దో తెలియదు. ఏదో అదృష్టం, పిల్లల అదృష్టం బాగుండి, వాళ్ళ ఆయన అదృష్టం బాగుండి ఆవిడ ఇంకా బతికున్నారు ఒక రకంగా.
అవును. ఆ సూసైడ్ చేసుకుంటే మొత్తం ఫ్యామిలీ మొత్తం కూడా చాలా లాస్.
అంతే. ఆ వీడియోలు ఎలాగో పోవు, ఆ ముద్ర అలాగే ఉండుద్ది. తనేమనుకుంటుంది, నేనంటూ చనిపోతే వీళ్ళకి కష్టం ఉండదు కదా అనుకుంటుంది. ఆవిడంటూ లేకపోతే వీడియోలు అలాగే ఉంటాయిగా, అదే కష్టం పిల్లలకి పిల్లలకి అది కంటిన్యూ అవుతూ ఉంటది.
ఆ మచ్చ అలా మిగిలిపోతుంది.
ఇప్పుడు నేను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ మీలాగా బాధపడే కొన్ని వందల మంది వేల మందికి ఒక ఎగ్జాంపుల్ కింద లెక్క. మీరు దయచేసి ఇట్లా ఒక రూపాయికో రెండు రూపాయలకో ఇంత చిన్న తప్పులు చేయాల్సిన అవసరం లేదు అని నా ఉద్దేశం.
అమ్మా
అలాగే మీరు ఏదైతే ఆ రెండు వీడియోలు డిలీట్ చేయమంటున్నారో, మనం ఇప్పుడు నేను ఆల్రెడీ మన వీడియో ద్వారా మన అక్కడ లోకల్ అడ్వకేట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు సపోర్ట్గా ధైర్యంగా ఉంటారని.
నేను వెళ్ళమ్మా, ఉంటానమ్మా.
అలాగే నా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు టచ్లో ఉండి ఈ ప్రాబ్లం క్లియర్ చేయించడానికి ప్రయత్నిద్దాం, సరేనా? మీరు మీరు నాకు మాట ఇవ్వాల్సింది ఏంటంటే, ధైర్యంగా ఉంటానమ్మా, ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా ధైర్యంగా ఉంటాను, నా పిల్లల్ని నా భర్తని కాపాడుకుంటాను అని చెప్పండి. ఒకవేళ మీ ఆయనకి తెలిసేదన్నా అనుమానపడినా నాతో మాట్లాడించండి అమ్మా, నేను హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి పాజిటివ్గా క్లారిటీ ఇవ్వగలుగుతాను,
అలాగేనమ్మా, అలాగే.
సరేనా? ఆల్ the బెస్ట్ అమ్మా, జాగ్రత్త.
క్షణం క్షణం చనిపోవాలన్న ఆలోచనలే వస్తున్నాయమ్మా. ఎటెళ్ళినా కానీ నన్నే అంటారు, నువ్వే నువ్వే. నా పిల్లలు ఇద్దరు ఎదుగుకున్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, నాకేం అర్థం కావట్లేదమ్మా.
ఇగో నువ్వు నన్ను అడిగావు వీడియోలు డిలీట్ చేయమని అన్నావు, అవునా?
అదొక అవునమ్మా, ఒక్కసారి నాకు
నువ్వు ఇంకొకసారి సూసైడ్ అని అంటే మాత్రం నేను ఒక్క అడుగు కూడా ముందుకేయను నీ కేసులో.
లేదా లేదమ్మా, నేను ధైర్యంగా ఉంటానమ్మా.
ఆ! నువ్వు సూసైడ్ అనే మాట అనొద్దు. ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ వస్తాయి జీవితంలో. ఆ ఆ ప్రాబ్లమ్స్‌ని ధ ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళాలి, గుర్తుపెట్టుకో.
వద్దు. నేను ఎన్నో రాత్రులు కడతానమ్మా, మీరు ఫోన్ ఎప్పుడు మాట్లాడతారో ఎప్పుడు మాట్లాడతారని. కానీ ఏ పోతుందమ్మా, మీరు ఎప్పుడు మాట్లాడారమ్మా, చాలా సంతోషం అమ్మా మీరు మాట్లాడాక కొంచెం నాకు వచ్చింది.
సీత
అలాగే అమ్మా. అలాగే. నేను మళ్ళీ టచ్‌లోకొస్తాను. మనం ఆ లీగల్ ప్రొసీడింగ్స్ చూద్దాం.
అమ్మా ఏ ఊరు వెళ్ళమంటారమ్మా? కేసు రాజమండ్రి.
అదే అదే నేను మళ్ళీ చెప్తాను మీకు అంటున్నా. మీ మీ అడ్రెస్ అవి తీసుకొని నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
అలాగేనమ్మా, అలాగేనమ్మా,
రమ్య గారు ఆల్రెడీ మీతో మాట్లాడారు కాబట్టి ఇప్పుడు మీ డీటెయిల్స్ అన్ని కూడా మేము తీసుకుంటాము. సో మీ ప్రాబ్లంకి తప్పకుండా సొల్యూషన్ దొరుకుతుంది. మీరు అనవసరంగా అధైర్యపడొద్దు, సూసైడ్ లాంటి వాటి జోలికి అస్సలు వెళ్ళొద్దు. మీ సమస్యకి డెఫినెట్ గా పరిష్కారం దొరుకుతుంది, అది కూడా చాలా త్వరలో.
అలాగే అలాగేనమ్మా, అలాగేనమ్మా.
ఒక
మేడం, ఇది చాలా నిస్సహాయతతో ఉందావిడ. సో, న్యాయం దొరకలేక చనిపోవడం అనేది చాలా దారుణమైన విషయం. అది ఏ జనర
కానీ ఆవిడ ఇప్పుడు మీరు గనక ఇప్పటికి కూడా టచ్లోకి వచ్చి ఉండకపోతే డెఫినెట్గా మేడం ఆవిడ ఎమోషన్ చూస్తుంటే నాకు అనిపిస్తుంది మీరు గనక కొంచెం ఆవిడ టచ్లోకి వెళ్ళి ఉండకపోతే ఆవిడ ఇంకేదైనా చేసుకునే అవకాశం కూడా ఉందేమో అనిపించింది.
అవును. ఎందుకంటే ఆహ్, ఆ సూటిపోటి మాటలు గాని, ఇవి గాని, ఈ ప్రాబ్లమ్ ఎప్పటికీ సాల్వ్ కాదు వాళ్ళకున్న నాలెడ్జ్‌కి. సో, అట్‌లీస్ట్ లీగల్ సపోర్ట్‌గా వెళ్ళి కాస్త ధైర్యంగా ఎనకాలుండి ఆ వీడియోలు చేయించటే డిలీట్ చేయించడానికైతే అవకాశం ఉంటదండి. వుమెన్స్ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళాలా? లేదా వాళ్ళ జ్యూరిస్డిక్షన్ ఏదో ఊరు చెప్పారు. ఆ జ్యూరిస్డిక్షన్ పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇస్తే వుమెన్స్ పోలీస్ స్టేషన్‌కి పంపిస్తారు. ఈ ప్రాసెస్సే మనకు ఒక వన్ మంత్ ప్రాసెస్ పడతది. వాళ్ళు ఒకవేళ మేము ఆ వీడియోలు డిలీట్ చేయించగలమండి అంటే మనం ఇక్కడి నుంచే మాట్లాడి చేయించగలుగుతాం. అక్కడ లోకల్ అడ్వకేట్‌ని ఒకళ్ళని పెట్టి. లేదు అంటే కనుక ఖచ్చితంగా మనం వెళ్లి చేయించాల్సిన పరిస్థితి వస్తది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మేము వెళ్ళేది వేరుంటది. So, hundred percent cyber crime ద్వారా వాళ్ళ కంప్లెయింట్ ఫైల్ చేస్తే ఇవి డిలీట్ చేస్తారు. వీళ్ళకి ఆ ప్రాసెస్‌లు తెలియక జీవితాలు నాశనం అయిపోయినాయి అన్న ఒక బాధతోటి పిల్లల జీవితాల గురించి ఆవిడ వంద సార్లు ఆలోచిస్తుంది. సో, సైబర్ క్రైమ్‌లో కంప్లెయింట్ ఇవ్వడం, బయటకొస్తే జనాలకు తెలుస్తది, భర్తకు తెలుస్తదనే భయం కొంచెం మేజర్‌గా కనిపిస్తుంది. మనం ప్రాబ్లమ్ క్లియర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆవిడని కాపాడగలుగుతాం. ఆవిడతో పాటు ముగ్గురిని కాపాడినట్టు అవుతది వాళ్ళ కుటుంబాన్ని. సో, హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం.
మేడం ఈవిడ ఈవిడ మినిమం సోషల్ మీడియా వరకు రాగలిగారు, కాస్త కూస్త నాలెడ్జ్ ఉండి.
అవును.
అసలు ఈ మాత్రం కూడా నాలెడ్జ్ లేకుండా సోషల్ మీడియా దాకా రాలేక ఎంతోమంది సూసైడ్స్ చేసుకుని అధైర్యపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా మ్యామ్.
అవును. అవునండి.
బట్ అలాంటి వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా మన వీడియో చాలా హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
షూర్.
ఎనీవేస్ చాలా thanks ma'am, అసలు చాలా మంచి సొల్యూషన్ ఇది. అంటే ఆవిడకి ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని దేవతను చేసేసారు ఆవిడ.
అవును.
అంటే సిక్స్ మంత్స్ నుంచి ఆవిడ పడిన మనోవేదనకి మీరు ఒక్క సొల్యూషన్ అనేది ఇవ్వడం, ఆ ధైర్యం చెప్పడం, అండ్ దాంతోపాటు మీరు మన వీడియో ద్వారా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈవిడికి సహాయం చేయమని చెప్పడం, అన్ని రకాలుగా కూడా ఆవిడకి చాలా హెల్ప్ అయింది.
హ్మ్. హ్మ్.
Anyways thank you ma'am, thank you so much.
Thank you. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.